Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు అప్పటికప్పుడు తయారు చేసుకునే దోశలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి, దూదిలాగా మెత్తగా ఉంటాయండి దోశలు. మరెందుకు ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. దీనికి పప్పుల చట్నీ చాలా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఒక కప్పు లావటుకులు తీసుకుంటున్నానండి. మంద పటుకులు అంటారు కదండి, అవి తీసుకుంటున్నాను. ఈ అటుకులన్నీ నీళ్లు పోసుకొని కడిగి పెట్టుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో సగం కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. మూత పెట్టుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. రవ్వ బాగా నానిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఇందులోకి నేను మళ్ళీ వాటర్ ఏం వేయటం లేదండి. ఇప్పుడు మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలండి పిండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం సోడా వేసుకుంటున్నాను. పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనము పప్పుల చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి తుంచి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేగినాయండి. ఇప్పుడు పప్పులు వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకుంటున్నానండి. వేగినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను ఒక స్పూను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందాక వేయించుకున్నాం కదండి పప్పులు, ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుందాము. కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్, మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసేసుకుందాము. ఇందాక మనము తర్వాత వేసుకున్నాం కదండి, అది వేసేసుకుంటున్నాను. దోశలోకి పప్పుల చట్నీ చాలా చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు దోశ పోసుకుందాము.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. పిండి రుబ్బినాక 10 నిమిషాలు మాత్రమే ఉండాలండి. అప్పుడే దోశలు బాగా వస్తాయండి. ఎక్కువసేపు ఉంచకూడదు పిండిని. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీగా వస్తాయండి దోశలు. ఏం కష్టపడాల్సిన పని లేదండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా ఈజీగా వస్తాయండి దోశలు. రెండో సైడ్ కూడా కాలిందంటే ఒక తట్టలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకో దోశ పోసి చూపిస్తానండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి ఈ దోశలు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండో సైడ్ తిప్పుకుందామండి. దోశ రెడీ అయిందంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతేనండి, అప్పటికప్పుడు చేసుకునే దోశలు రెడీ అయినాయండి. ఈ దోశల్లోకి పప్పులో చట్నీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.